హాయ్ అండి, welcome back to our channel Bandi's kitchen. ఈరోజు వీడియోలో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మునగాకు కారపొడిని చూపించబోతున్నాను. ఈ మునగాకుని మనం రోజు తీసుకుంటే మన హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. అలాగే దీనికి ఇంకొక పేరు కూడా ఉంది, సర్వరోగ నివారణి అని కూడా ఈ మునగాకుని పిలుస్తారు. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అది కొంచెం హీట్ అయిన తర్వాత 1/3 కప్ పచ్చిశనగపప్పుని, అలాగే 1/4 కప్ పల్లీలు, అదే కప్పుతో పట్టు మినపప్పు కూడా ఇందులోకి యాడ్ చేస్తున్నానండి. ఆ కప్పులో సగానికి జీలకర్ర వేస్తున్నాను. అలాగే ధనియాలను కూడా 1/4 కప్పుని యాడ్ చేస్తున్నాను. సో ఇందులో కొన్ని మిరియాలను కూడా వేస్తున్నానండి. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇలా ఆయిల్లో అన్నీ చక్కగా ఫ్రై అయ్యేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి అన్నీ కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే ప్యాన్లోకి ఒక 100 గ్రామ్స్ రెడ్ చిల్లీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి నేను మీడియం కారం ఉండేవే తీసుకున్నానండి. ఇందులోకి కొంచెం చింతపండు, అలాగే ఒక 2 వెల్లుల్లిని ఇలా వలిచి తీసుకుంటున్నాను. ఇవి అన్నీ మంచిగా ఫ్రై అయ్యేంత వరకు వీటిని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా ఫ్రై అయిన వాటిని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్ని ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత అదే ప్యాన్లోకి ఒక 1 స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న మునగాకుని అలాగే కొంచెం కరివేపాకుని కూడా ఇందులోకి యాడ్ చేసి ఈ ఆకంతా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. సో ఇది మొత్తం అంతా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ ప్లేట్లోకి తీసుకున్న తర్వాత వీటన్నిటిని శుభ్రంగా చల్లారనివ్వాలండి. కొంచెం కూడా వేడనేది లేకుండా మొత్తం అంతా చల్లార్చుకొని ఆ తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నేను పెద్ద మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేస్తున్నాను. మీరు చిన్న మిక్సీ జార్ అయినా యూజ్ చేసుకోవచ్చు. కొంచెం కొంచెం పట్టుకొని నేను ఒకేసారి మొత్తం అంతా పట్టేస్తున్నాను. సో ఇందులోకి ఒక 1.5 స్పూన్ సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. సాల్ట్ ఏదైనా తగ్గింది అనుకుంటే తర్వాత అయినా మనం యాడ్ చేసుకోవచ్చు. అందుకే మనం కొంచెం తక్కువగానే యాడ్ చేసుకోవాలి సాల్ట్. సో చూస్తున్నారు కదా, ఇలా మొత్తం అంతా గ్రైండ్ చేసుకోవాలి దీన్ని. అంతే అండి, మునగాకు కారపొడి రెడీ అయిపోయింది. ఎన్నో ఔషధ గుణాలున్న ఈ మునగాకుని రోజు మనం తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. ఇది ఇడ్లీలోకైనా, దోశలోకైనా, అలాగే రైస్లోకైనా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.